Crime counter NUS, ప్రజా సంక్షేమమే అంతిమ లక్ష్యం.
Welcome to the Crime Counter News India channel. వికలాంగుల పెన్షన్ 6,000 రూపాయలు పెంచాలని సోమవారం నల్గొండ తహసీల్దార్ కార్యాలయం ముట్టడి. ఈ కార్యక్రమంలో విహెచ్పిఎస్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి పెరిక శ్రీనివాసులు, జిల్లా అధికార ప్రతినిధి జలంధర్ వెంకన్న, వికలాంగుల పెన్షన్ లబ్ధిదారులు తదితరులు పాల్గొన్నారు.
పెంచాలి 4,000 రూపాయలు, 6,000 రూపాయల పెన్షన్ వెంటనే పెంచాలి. 4,000 రూపాయల పెన్షన్ వెంటనే పెంచాలి. 6,000 రూపాయల పెన్షన్ వెంటనే. వర్ధిల్లాలి వికలాంగుల ఐక్య పోరాట సమితి, వర్ధిల్లాలి వికలాంగుల హక్కుల పోరాట సమితి, వర్ధిల్లాలి చేయూత ఆసర పెన్షన్దారుల హక్కుల పోరాట సమితి, వర్ధిల్లాలి గౌరవ శ్రీ మందా కృష్ణమాదిగ గారి నాయకత్వం, వర్ధిల్లాలి గౌరవ శ్రీ మందా కృష్ణమాదిగ గారి నాయకత్వం. పెంచాలి. ప్రభుత్వం ఇస్తానన్న 6,000 రూపాయల పెన్షన్ వెంటనే పెంచాలి. చేయూత పెన్షన్దారులకు 4,000 రూపాయల పెన్షన్ వెంటనే పెంచాలి. ఆసర పెన్షన్దారులకు 6,000 రూపాయల పెన్షన్ వెంటనే పెంచాలి. చేనేత కార్మికులకు, బీడీ కార్మికులకు 4,000 రూపాయల పెన్షన్ వెంటనే. వర్ధిల్లాలి వికలాంగుల హక్కుల పోరాట సమితి. విహెచ్పిఎస్, విహెచ్పిఎస్. వర్ధిల్లాలి గౌరవ శ్రీ మందా కృష్ణ మాదిగన్న గారి నాయకత్వం. పెంచాలి 6,000, 4,000 రూపాయల పెన్షన్ వెంటనే.
రాష్ట్ర ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు గత ఎన్నికల మేనిఫెస్టోల సందర్భంగా వృద్ధులకు, వితంతుల, వికలాంగులకి వృద్ధులకు 4,000, వికలాంగులకు 6,000 ఇస్తానని చెప్పి మేనిఫెస్టోలో ప్రకటించి దాదాపు 22 నెలలు కావస్తున్నా కానీ ఇంతవరకు రాష్ట్ర ప్రభుత్వం వికలాంగుల పట్ల, వృద్ధుల పట్ల, వితంతుల పట్ల ఇంత నిర్లక్ష్యంగా వహిస్తున్నది. తక్షణమే రేవంత్ రెడ్డి గారు వృద్ధులు, వితంతులు, వికలాంగులకు భారీగా పెన్షన్ పెంచి వారి యొక్క రుణం తీసుకోవాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాం.
కృష్ణమాదిగ పిలుపు మేరకు మేము వికలాంగులకు, వితంతువులకు, వృద్ధులకు పెన్షన్ పెంచాలని ఎంఆర్ ఆఫీస్ దగ్గర ధర్నా చేపట్టినాం. అందుకు నిరసనగా ఈసారి పెన్షన్లు పెంచకపోతే ఈసారి ప్రభుత్వం రావడము, వాళ్ళకు పెన్షన్ పెంచిన వెంటనే ప్రభుత్వం ఏమైనా కూడా వాళ్ళని కనికరించి మాత్రం ఓట్లేస్తారు, కానీ పెంచని యెడల వాళ్ళకు ఓట్లేసే ప్రసక్తే లేదని మేము డిమాండ్ చేస్తున్నాం.
ఈరోజు నల్గొండ ఎంఆర్ఓ కార్యాలయం వద్ద గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగన్న గారి ఆదేశాల మేరకు కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి రాకముందు ఈ రాష్ట్ర ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత వృద్ధులకు, వితంతువులకు, వికలాంగులకు, బీడీ కార్మికులకు, చేనేత కార్మికులకు, ఒంటరి మహిళలకు మరి ఇస్తానన్నటువంటి పెన్షన్ ఏదైతే ఉన్నదో ఈరోజు పెంచాలని చెప్పేసి నల్గొండ ఎంఆర్ఓ కార్యాలయం ముందు ఈరోజు ధర్నా చేయడం జరుగుతూ ఉంది.
రాష్ట్ర ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 21 నెలలు గడుస్తున్నా ఇంతవరకు కూడా చేయూత పెన్షన్దారులకు, ఆసరా పెన్షన్దారులకు ఇస్తానన్నటువంటి 4,000 రూపాయల పెన్షను, 6,000 రూపాయల పెన్షను ఇంతవరకు కూడా ప్రభుత్వం ఇవ్వడం లేదు. రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వకపోగా మరి ఎన్నికల కాలంలో వృద్ధులకు, వితంతువులకు, ఒంటరి మహిళలకు, బీడీ కార్మికులకు, చేనేత కార్మికులకు, అలాగే వికలాంగులకు ఇస్తానన్నటువంటి పెన్షన్ ఎందుకు ఇవ్వడం లేదు, ఎందుకు పెంచడం లేదని కూడా ప్రతిపక్ష పార్టీలు అయినటువంటి బీఆర్ఎస్ కానివ్వండి, బీజేపీ కానివ్వండి, కమ్యూనిస్టు పార్టీ కానివ్వండి, ఇతరత్ర రాజకీయ పార్టీలు ఎవరు కూడా మరి మా పక్షాన అడగడం లేదు. అందుకే దీనికి నిరసనగా మేము తెలియజేస్తూ గత 3 నెలలుగా రాష్ట్ర వ్యాప్తంగా జిల్లా సదస్సులు, నియోజకవర్గ సదస్సులు నిర్వహించుకుంటూ మొన్న గత సోమవారం రోజున నల్గొండ జిల్లా కలెక్టరేట్లో ముట్టడింపు కార్యక్రమం చేయడం జరిగింది. అందులో భాగంగానే ఈరోజు మరి మందకృష్ణ మాదిగన్న గారి ఆదేశాల మేరకు మరి ఎంఆర్ఓ కార్యాలయం ముట్టడింపు కార్యక్రమం కూడా చేపడతా ఉన్నాం. అయినప్పటికీ కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వం స్పందించడం లేదు. మరి వృద్ధులు ఏం చేస్తారు, వికలాంగులు ఏం చేస్తారు, పెన్షన్లు పెంచకుండా కాలయాపన చేస్తే వీళ్ళు ఏం చేస్తారు, మమ్మల్ని ప్రశ్నిస్తారా అనేది ఈ ప్రభుత్వం అనుకుంటా ఉంది. మేము ఒకటే చెప్తా ఉన్నాం, స్థానిక ఎన్నికల్లో రాబో రోజుల్లో మీ స్థానిక ఎన్నికల్లో మీ పార్టీకి మా పెన్షన్దారులు, ఆసరా పెన్షన్దారులు, మీ చేనేత పెన్షన్దారులు మీ పార్టీకి ఒక్క ఓటేయకుండా మీ పార్టీని భూస్థాపితం చేస్తాం. మేము ఓట్లేసే పద్ధతిని కూడా మీకు ఏమని కూడా చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇప్పటికైనా రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి, ప్రభుత్వానికి ఒకటే డిమాండ్ చేస్తూ ఉన్నాం, అయ్యా దయచేసి మాకు ఇస్తానన్న పెన్షన్ని వెంటనే పెంచాలని కూడా మేము డిమాండ్ చేస్తున్నాం.
గౌరవ పద్మశ్రీ మందకృష్ణ మాదిగ ఆదేశాల మేరకు ఎంఆర్ఓ ఆఫీస్ ముట్టడికి ధర్నాకి పద్మశ్రీ మందకృష్ణ ఆదేశాల నా పేరు మాసార వెంకన్న మాదిగ, ఎంఆర్పిఎస్ నల్గొండ టౌన్ అధ్యక్షుని, గొల్లగూడ. సీఎం రేవంత్ రెడ్డి గారు ఎన్నికల ముంగల ఇచ్చిన మాటలు వికలాంగులకి, వితంతులకి 4,000 6,000 రూపాయలు పెన్షన్ చేస్తారని, వికలాంగులు వితంతులని మాయమాటలు చెప్పి గద్దెకెక్కిన సీఎం రేవంత్ రెడ్డి గారు మీకు చేతనైతే చేస్తానని చెప్పాలని, చేతగాని ప్రభుత్వం మీరు మాయమాటలు చెప్పి ఇవాళ అందరినీ రోడ్లు ఎక్కించే పరిస్థితి చేసుకొచ్చారు.
తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు గత ఎన్నికల సందర్భంలో వికలాంగులకు, వృద్ధులకు, వితంతులకు, బీడీ కార్మిక చేయూత పెన్షన్లు తీసుకున్న వాళ్ళందరూ కూడా పెన్షన్లు పెంచిస్తామని చెప్పి ఆ రోజు ఎన్నికల సందర్భంలో చెప్పడం జరిగింది.
మీరు ఎలాగైనా వికలాంగుల, వితంతుల మీద, వృద్ధుల మీద, బీడీ కార్మికుల మీద, గీత కార్మికుల మీద ప్రేమ ఉంటే వాళ్ళకు 4,000 6,000 రూపాయలు పింఛన్ చేసి వాళ్ళ రుణం మీరు తీసుకోవాల్సిందిగా కోరుతున్నాం. లేని పక్షాన మీరు సీఎం పదవిని రాజీనామా చేసిందాకా, పెన్షన్లు పెంచేదాకా మిమ్మల్ని కదలనీయం, వదలము.
ఈరోజు 22 నెలలు కావస్తున్న ఇప్పటికి కూడా.
గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగ నాయకత్వం వర్ధిల్లాలి.